లచ్చిరెడ్డి గారు, ఇప్పుడు ఈ మందులు వాడక ముందు మీ పొలం ఎలా ఉంది?
సార్. మాకు వరి ఈ మందులు వాడకముందు కుళ్ళిపోయినట్టు, కాండం అంతా కుళ్ళిపోయినట్టు, అంతా మన ఏది అగ్గి తెగులు మనకు
ఎర్రంగా అయిపోయినాయి మొత్తం అంతా, అగ్గి
ఎర్రంగా
ఎర్రగా అయిపోయింది సార్.
తెగులాగా ఎర్రంగా అయిపోయింది.
ఎర్రగా అయిపోయేసరికి ఇప్పుడు ఈ మందు వాడిన నుండి మంచిగా పిలకలు వచ్చినాయి, పచ్చ కూడా మంచిగా మంచిగా కనబడుతుంది.
ఓకే.
ట్వంటీ ఫైవ్ డేస్ అవుతుంది సార్ మేము కొట్టి ఈ మందులు వేసి యాభై రోజులు.
ఏ ఈ మందులు వేసి మనకు ఇది మొత్తం దీని వయసు యాభై రోజులు. ఓకే.
ఇప్పటికి చాలా బాగుంది సార్. ఇప్పుడు ఈ మందులు వాడితే మాత్రం మాకు నమ్మకంగా వాడవచ్చు, అందరు ఎవరైనా వాడుకోవచ్చు అనే
నమ్మకంగా వాడవచ్చు, అందరు రైతులు కూడా వాడుకోవచ్చు. రేటు విషయానికి వస్తే కూడా తక్కువే కదా.
తక్కువ రేటే ఉన్నది సార్. ఇది రేటు కూడా బాగా ఏం లేదు
మనకి ఈ నికితా ఆయిల్స్ మొత్తం ఫస్ట్ నుంచి ఎండింగ్ దాకా ఏడు డోసులు వాడుకుంటే పదిహేను ఇరవై రోజు కానించి నూట పది రోజుల దాకా ఐదు వేల ఐదు వందలు ఖర్చు వస్తుంది.
సార్.
అవును,
సార్
మీరు అదే షాపుల్లో కొంటే అటు ఇటుకి ఎంత ఖర్చు రావచ్చు మీకు?
ఎనిమిది నుంచి తొమ్మిది వేల లోపు.
మినిమం ఒక ఎకరాకి ఎనిమిది ఎనిమిది తొమ్మిది వేలు లోపు వస్తుంది సార్.
ఎనిమిది తొమ్మిది వేలు వస్తుంది.